ఇప్పుడు వరకు అయితే రాకీది అయిపోయిందండి. ఇప్పుడు మా మిగతా వాళ్ళకి అందరికీ చేపిస్తున్నా. వీళ్ళతోటి నాకు అంత టెన్షన్ లేదు. కాకపోతే చూడండి ఎట్లా ఒక్కరు కూడా వస్తలేరు, భయం అయిపోయింది వాళ్ళకి. రండి అమ్మా తల్లిదా, బంగారు తల్లి, బుడ్డ పాప, come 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 come
అస్కి అస్కి పాపా, ఏ అస్కి బ్రూనో
come తల్లి, కమ్ తల్లి, దాయి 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 దాయి
పో నాని అంటే పో, నాని పో, నాని దా దా పో, అవో పిలు, అవో పప్పులు పప్పులు ఇస్తుంది దా ఇక్కడ ఇక్కడ ఇక్కడ
దాయమ్మ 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 బంగారు తల్లి దాయి దాయి దాయి.
పో ఇక్కడ మళ్ళీ నేను ఎత్తుకుంటుందా.
ఇట్లా ఇట్లా పట్టుకో మరి, అట్లా చెయ్యొద్దు మరి. ఒక్క నిమిషం టైట్ అయింది ఇది.
స్నానం చేపిద్దా అంది, ఇంటలేదు. ఆఖరికి చైన్ వేసింది అలా నాయనమ్మ.
మరి వినకపోతే ఏం చేయాలి?
బాగా అయింది.
ఈ బెల్ట్ వేస్తే మా స్నూపీ మంచిగా తీసుకొని నోట్లతో నోరుతో పట్టుకొని వచ్చి మాకు ఇచ్చింది ఓ టైంలో. సరేలే అని చెప్పి తీసేసినాం. కూర్చో,
ఇప్పుడు చైన్ వేస్తే ఏం లేదు.
ఏడి పోవిగా. దా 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 కర్రా. అమ్మో గుడ్ గర్ల్ బ్రూనమ్మ, గుడ్ గర్ల్. మీరు బాతింగ్ అంటే చెయ్యరా అని అడుగుతారు. బాతింగ్ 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 తెలుసా?
ఓ షాంపూ
ఇక తెల్లగా అవుతారు, ఇంకా మంచిగా తెల్లగా అవుతారు.
షాంపూ షాంపూ వావ్ వావ్. మా రాఖీ గాడు ఇట్లా చేసిండా అంటే మీరు వీడియో చూడలే, కానీ మా రాఖీ గారిని వీడియో చూడండి తెలుస్తుంది.
చూస్తారు కదా.
సైలెంట్ కూడా అయిపోయినా మంచిగా. ఇక వాడైతే గుర్రు గుర్రు గుర్రు.
ఈ షాంపూ ఇది ఇట్లనే పెట్టి ఒక పది నిమిషాలు ఆపాలి అన్నాడు షాప్ అయినా. ఇవి ఆగేటట్టున్నాయా? మీరే చూడండి. ఏం చేస్తుంది మా మమ్మీకి మా నాని అని
బ్రూనో చూడు పో బ్రూనో.
ఎన్నిసార్లు చెప్పినా బెదిరిస్తూనే ఉంటావు.
ఓ బ్రూనో అచ్కి అచ్కి కూడా చేస్తుంది లాలా.
అందరు చేస్తారు కదా, పెట్టుకుంటా అట్లా పెట్టుకుంటా నేను.
ఇది అచ్కి పాప, అచ్కి అచ్కి
ఓహో స్ట్రాబెరీ, స్ట్రాబెరీ.
దా దా దా.
ఇక బుడ్డ పాప, బుడ్డ పాప, దాయి దాయి దాయి.
అగో పిలుస్తా, అగో నాని, అగో నాని పిలుస్తా.
భయము అంతే, చెయ్యొద్దు.
ఎత్తుకోవాలి బంగారం మైలా.
వీళ్ళకి తానం చేపించుడేమో కానీ మా ఆమె కూడా సగం తానం అవుతుంది.
మరి అందుకే ఊకే పెట్టుకోలేక మీకు వీడియో చూపించే ముందే వీళ్ళకి స్నానాలు అయినాయి అప్పుడే. ఇక మీరేమో ఎన్నో రోజులైంది అనుకున్నారు, కానీ వాతావరణం చల్లగా ఉంటే ఎక్కువ చెప్పి, ఎందుకంటే హెయిర్స్ దొడ్డుగా ఉంటాయి, ఆరకపోతే మాకు కష్టమవుతుంది చాలా.
మంచిగా షవర్ ఇప్పాలి, షవర్ ఇప్పితే షవర్ కింద టిటి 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 అని ఆడుకుంటాయి. చెప్పు
టిక్స్ కూడా వస్తున్నాయి, వచ్చినాయి కదా. ఫస్ట్ టైం మేము ఇన్ని రోజులు ఆగినాం, కానీ ఎప్పుడు ఇన్ని రోజులు అస్సలు ఆగలేదు. నాకు వీళ్ళతోటి అట్లా ఇబ్బంది అయింది. చేపిస్తే ఏంటంటే మళ్ళీ మెడిసిన్ ఎంబట్లే పెట్టేసేయాలి, అందుకే కొద్దిగా లేట్ చేసిన ఈసారి.
బ్రూనో.
మా బ్రూనమ్మలు అందరి ఇంకా తెల్లగవుతారు కదనా.
ఏంద్రా నాయనా నన్ను ఇట్లా పట్టుకొని సావు కొడుతురు బ్రూనో.
స్టిక్ పట్టుకొని కూర్చుంటా మరి నేను, పోనీ అని కొట్టొద్దు అనుకుంటా నేను, తెలుసా. నాకేమో కొట్టని చేతులు రావు.
చలో మా బ్రూనో తానం చేసింది, నచ్చితే లైక్ చేయండి మా బ్రూనోకు ఒకటి. ఒకరి నుంచి ఒకరికి ఒకరి నుంచి ఒకరికి టిక్స్ ఇట్లా తయారైపోయినాయి.
ఒక మా రాకీకి అయితే జర ఎక్కువ ఉన్నాయని పెట్టిన గ్లౌజు అటు
ఇవేమో రోజు చూపించుకుంటాయి,
వీళ్ళకి ఏం లేవు అంతగా, కానీ పెడదాం, ఏదన్నా ఉన్నా కానీ వెళ్ళిపోతాయి.
లేవు కానీ చూసిరా ఎన్ని రోజులు ఎంత స్మార్ట్గా ఉండే, ఇప్పుడు చూడు తానం నీళ్ళు పడంగానే ఎట్లా ఎట్లా తయారైనాయి చూడబుద్ధి అవుతున్నాయా?
అందుకే మేము ఈ హెయిర్స్ కట్ చేయము. ఏం చేయాలి, ఇళ్ళన్నీ అవుతాయి పోయే టైంకి వస్తే అయినా సరే అని.
మా ఆమె ఏమైనా ట్రిమ్మర్ పట్టుకో కట్ చేయటది, నేను వద్దంట నేను వద్దంట.
మరి నాకు ఎంత బెజారు వస్తుంది.
ఈ
దులిపాలే దులిపాలే
దులుపు దులుపు
జర నీళ్ళు కారని దులిపే దులిపే. పైకి వచ్చినాక దులుపుతుంది. మంచిగా ఎండకు ఉండొచ్చు కదా మా బ్రూనో. చూసిరా చూసిరా, ఇది తెలివి లేదనుకుంటామా, కింద ఎండకు ఉండదంట కానీ పైన వచ్చి దులిపింది. ఉండు కొంతసేపు ఆగు, నీళ్ళు కారని.
క్యా హువా బేటా, క్యా హువా బేటా, అచ్కి హే అచ్కి బెత్తరైపోయింది.
బెత్తరు కాదు గిత్తరు కాదు.
వేరేళ్ళు తానం ఇప్పుడు రాకి బ్రూనో వేస్తే ఉరికింది వాళ్ళ దగ్గరకు ఉరికి ఏందో వాసన
ఏం లే బాత్రూంలోకి వచ్చి ఏమైందని వాళ్ళ అమ్మని అడుగుతుంది.
అడిగి మళ్ళీ ఏమంటారు వాసన చూస్తుంది పోయి అమ్మలాడికి ఇప్పుడు తెలిసింది ఏందని. షవర్ ఏంది గీజర్ ఆన్ చేసి
అయ్యో చల్ల నీళ్ళు అనుకోగలరు వాళ్ళు.
గీజర్ ఆన్ చేసి వాళ్ళకి చూపించిన, గీజర్ ఆన్ ఉంది, ఇక అవి నీళ్ళు సరే.
మా రాకీకి గ్యాస్ పైన పెట్టినా, ఎందుకంటే అది అక్కడ బాత్రూమ్, అది
అందుకే మా వేడి ఎక్కువ ఉండాలని ఇంట్లో కూడా
వేడి, వీళ్ళకి కూడా వేడే. కాకపోతే ఇక్కడ ఇక్కడ షవర్ వాడి ఇంత ఫెసిలిటీ లేదు కదా వానికి చేపించే అంత. ఈడ ఈ బాత్రూంలో
ఈడ నిలబడాడు, ఇట్లా నిలబడితేనేమో ఇన్నే అవుతుండే.
అందుకే గ్యాస్ పైన పెట్టినా.
అది ఈడ నిలబడాడు, నిలబడకపోయే వరకు ఇంత ప్రాబ్లం అవుతుంది. అట్లా
ఎంత మంచిగా చేయాలి నాన్న, లాలా చూడు, ఇగో హాయిగా నిద్రపోతారు మంచిగా, తెలుసా మీరు?
స్నానాలు చేపియని ఎవరి వాళ్ళు ఇక వాళ్ళ ప్లేస్లో పోతారు, మస్తు నిద్రపోతారు ఇక మామూలుగా పోరు. ఒక్కొక్కరు క్యూట్ గర్ల్ క్యూట్ క్యూట్ అన్నారు, ఎట్లా తయారైనాయి చూడు. అస్కి నువ్వు క్యూట్ గర్ల్ అట, క్యూట్ గర్ల్
పెట్లే
చాలు మరి. నెక్స్ట్ లైన్ మా మాది బ్లాక్ ఇది, మా పొట్టిది, మా పొట్టి తానం చేస్తుంది ఇక.
దులుపు దులుపు
పొట్టి కెమెరా చూడు, నాకు తానం చేపిస్తారు ఇప్పుడు, నేను లాల పోసుకోను, నేను పోసుకోను అని చెప్పు.
దులుపు దులుపు.
ఎట్లా చూస్తుంది చూడండి
కానీ బ్లాక్ ఇది చూడు ఎట్లా ఉందో కథ. చేయమంటే స్నానం
జర. పొట్టి లాల వచ్చింది నాని. మా పిల్లలకి అందరు దిష్టి తగులుతుందేమో.
నార్మల్గా ఇది మంచిది, కాకపోతే పెట్టి ఒక టెన్ మినిట్స్ పెట్టేయండి. అట్లా ఏమన్నా ఉంటే కూడా బాడీ పైన ఇన్ఫెక్షన్ కానీ ఏదన్నా ఉన్నా పోతుంది అని.
అట్లా. కానీ మనుషుల కన్నా వీళ్ళే pets రేట్లు ఎక్కువ ఉన్నాయి. ప్రతిదీ షాంపూ కానీ, ఓ ట్యాబ్లెట్ ఓ ట్యాంప్లె ట్యాబ్లెట్ కానీ, సబ్బు కానీ, ఏదైనా కానీ
భయానికి ఎట్లన్నా తీసుకుంటారు జనాలు. మేము ఒకప్పుడు సబ్బులు వాడినాము, చాలా షాంపూలు వాడినాము, ఎక్కువ శాతం సబ్బులు వాడినాం.
ఉన్నది. ఓ సబ్బు ఉంది కానీ అది టూ త్రీ మంత్స్
ఎందుకంటే వీళ్ళ హెయిర్స్ ఎక్కువ నురుగు రావాలని.
టూ త్రీ మంత్స్ అయింది అయితే వాడతలేదు. ఈసారి షాంపూనే తెచ్చి షాంపూనే వాడుతుంది.
ఇది ఏంటంటే వాటర్లో ఫస్ట్ పెడుతున్నా జర హెయిర్స్ అంతా నానాలని.
ఒకటి అందరికి హాయ్ చెప్పు, నచ్చితే లైక్ నచ్చితే లైక్ చేయమని చెప్పు.
ఇప్పుడు హాయ్ చెప్పే మూడ్లో లేదు. దా దామా, నేను ఎంత దూరం రావాలి చెప్పు. అట్లా కూసో, గుడ్ గర్ల్.
వీడియో తీస్తున్నా అంటే దగ్గర
రాయ్ అయిపోలే, నేను అయిపోయిందని చెప్పినప్పుడు నువ్వు సరేనా?
సరే.
ఇదిగోండి మళ్ళా చేతుల
మా పొట్టి
ఎందుకు చేయాలో మీకు ఇవన్నీ నేను.
చిన్న చిన్న ఇట్లా మంచిగా చేయించుకుంటుంటే ఏమనిపించదు. జర ఫస్ట్
ఏమా రాకీ గాడు మంచిగా చెప్తే ఇంటే మంచిగా దమ్మా దా
పోసుకో, ఎలా పోసుకో, అయిపోయింది ఇక.
దా ఇక సిట్. అరే నువ్వు అయిపోయింది అన్నం అయిపోయిందేమో అనుకుంటుంది.
ఈ నీళ్ళు నీళ్ళు పోస్తే, ఆహా నీళ్ళు పోస్తేనే అట్లా సతాయిస్తాయి.
కూర్చో,
నీళ్ళు పోయకపోతే ఏమనదు కదా, నీళ్ళు పోయకపోతే ఏమనదు.
పోయకపోతే ఇంకే కూర్చో. సిట్ అమ్మా, సిట్.
మళ్ళీ లూసిది కూడా తానమవుతుంది ఇక, లాలవుతుంది. దా పోదాం దా. మళ్ళీ లూసమ్మది కూడా తానమవుతుంది ఇప్పుడు. ఇక లూసి ఇటు చూడు, ఇక ఇక ఇటు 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 ఇటు. ఊయ్ అందరు నేను లూసి క్యూట్. ఇక మా లూసి దాన్ని కూడా స్నానం చేపిస్తాము. అందరు స్మార్ట్ తయారవుతారు ఇక. ఇలా పని పెట్టింది మా ఆమె, నా నేను గడ్డం గిక్కోలే ఇంకా.
గడ్డమా సండే స్పెషల్ ఏందని అన్నారు. ఇగో ఇది స్పెషల్.
సండే స్పెషల్ ఈ అన్నిటికీ తానాలు చేపించుడు కదా లూసి. సండే స్పెషల్ తానాలు మా పిల్లలై.
నేను బెదిరిస్తున్నా అంటే ఏమనుకోకండి, జర బెదిరిస్తే ఇగో ఇగో ఇట్లా చేస్తారు. ఎట్లా మొత్తం ఆల్రెడీ నేను పచ్చిగా అయినా నా గురించి అని కాదు, వీళ్ళు
లూసీ ఏ లూసి పాప,
వీళ్ళు మంచిగా ఉంటేనే కదా నాకు చేపించడానికి వస్తుంది.
బాత్రూమ్ మొత్తం వాసన ఎట్లా అంటే అది పిక్స్ కోసం పెట్టింది మెడిసిన్, అది బోర్ల పెయింట్ వాసన లెక్క వస్తుంది మొత్తం.
మెడిసిన్ ఉంటుంది కదా. నింత నేర్ పోలిష్ వాసన అంత తిన్నారు అది.
ఒక్కసారి మా అస్కి లూసీ అవి ఇట్లా చూసొద్దాం, ఇది అంతలో ఇప్పుడు చేస్తుంది. ఏ మా అస్కి పాప ఓ మేనేరా లాలైనే అరా అస్కి. ఇగో మా బ్రూనో అగో బ్లాకీ. కూర్చోరి కూర్చోరు, కొట్లాడదు. Very good. ఇగో ఇట్లా కింద తీసుకుపోయి దులుపు అంటే దులుపుతలేరు, ఇక అందుకే ఇక్కడ పైన వేసినాం. ఇక నీళ్ళన్నీ కారినాక ఇంట్లోకి తీసుకుంటాం. వెరీ గుడ్ వెరీ గుడ్, అట్లా దులపాలి. Very good. వస్తా లూసాకు వస్తుంది వస్తుంది. ఇక మళ్ళీ లూసి పాప, మళ్ళీ లూసి పాపకు లైక్ కొట్టండి. లూసి
బాతింగ్ వీడియో బాతింగ్ వీడియో అన్నారు అన్నారు బాతింగ్ వీడియో. ఇగో ఇన్ని స్టంట్లు ఉంటాయి.
వాచింగ్ వీడియో అని వాళ్ళకి ఆనందము, వీళ్ళకు వీళ్ళకి ఏమైంది బాధ అయిపోయింది వీళ్ళకు. చూసేటోళ్ళేమో అందరు అరే ఎంత బాగా చేయించుకుంటున్నాయి అది అని అందరు అడుక్కుంటారు, కానీ ఇవేమో పాపము బాధపడుతున్నాయి.
కానీ చేయించడానికి ఎంత బాగుంటారో, మంచిగా ఉంటారు, వైట్ ఇంకా వైట్ ఉంటారు. మా వాళ్ళు చేపియకపోయినా వైట్ ఉంటారు.
మా రా మా మా రాకి మా రాకి దూసుకోడు, కానీ ఇక వీళ్ళందరికీ దూసినాక అప్పుడు ఎంటకెళ్ళి చూడండి ఎంత గుబురు గుబురు మస్తు అంత. లూసి హాయ్ చెప్పు. పోరా నాయన పో, నాకు ఈడ బాధ ఉంది, నువ్వేమో హాయ్ చెప్పు అంటావు.
వాళ్ళకి ఇప్పుడు ఎంత పెద్ద బాధ అవుతుందో.
కదా.
మా నాని అలా నిద్ర పోనిస్తలేదు మమ్మల్ని, సండే రెస్ట్ ఇస్తలేదు.
చూడండి, ఇది మేము ప్రోగ్రాంలకు వెళ్తే తీసుకెళ్ళే లైటు. ఇక వీళ్ళు బాత్రూంలో జర ఒకటే లైట్ ఉంది, కన్ను కనపడతారో లేదని ఇట్లా లైట్లు పెట్టి మాకు మీకు చూపించడానికి మేము లైట్లు పెట్టి తానాలు చేపిస్తున్నాం.
మీకు చూపించడానికి
బయట అయితే బాగానే ఉంటుండే కానీ అక్కడ ఊకెళ్ళి వేడి నీళ్ళు ఇబ్బంది
వేడి నీళ్ళు ఇంతమందికి మంచిగా వేడి నీళ్ళు ఉండాలని.
ఇబ్బంది అవుతుందని ఈడ గీ
వాడు ఒక్కడంటే ఏదో నడిచిపోయింది నాకు అక్కడ.
ఈడ గీజర్కి యూజ్ చేయొచ్చు అన్నట్టు ఈ బాత్రూంలో చేపిస్తున్నాం. అట్లా అయిపోయింది అయిపోయింది.
ఆగ చూసినావా మా లూసీ ఏం ఖతర్నాక్ లూసీ.
ఓ ఇప్పుడు ఎత్తుకరాని పోతే కూడా ఇట్లా రాఖీ రాఖీ గారు చూసినట్టు చూసింది,
అట్లా చేస్తుంది ఒక్కోసారి.
నేర్చుకుంటుంది. సో నెక్స్ట్ మా స్నూపీ అమ్మ, ఈమె ఈమె లాస్ట్కి ఎందుకు చేపిస్తున్నావు అంటే ఆ చెక్క దుంకుతుంది, చెక్క మీకు వెళ్ళి జంపు చేస్తుంది ఇట్లా, అందుకే ఈమె లాస్ట్కి చేపిస్తాం. అయిపోయిందా? అయిపోయిందంట. వెనకకి ఎట్లా వెళ్ళాడు చూడు, ఏడ నీళ్ళు వస్తాయని చెప్పి డోర్ బయట. ఈ మొక్క మీద అయిపోతే మా
ఎట్లెట్లనో కూర్చుందామే.
మా స్నూపమ్మ
అసలు ఎప్పుడు ఈమె ఎంత సైలెంట్ కాదు, ఎంత సతాయిస్తుంది అంటే నన్ను అంత సతాయిస్తుంది.
మా స్నూపమ్మ
మరి ఏమో మరి ఆయన ఉన్నాడని చెప్పి మరి అట్లా ఏమో కానీ
స్నూపమ్మ వీడియో వీడియో అయ్యా షేమ్ షేమ్ స్నూపమ్మ. నాకు తానం చేపిస్తుర్రు, మీకు నచ్చితే లైక్ చేయండి. స్నూపీ గుడ్ గర్ల్ అయింది.
స్నూపీ జర భయంతోనుంది, అలా డాడీ ఉన్నాడు కదా అని గుడ్ గర్ల్ లాగా. ఒకసారి జర పడ్డాయి మామూలుగా. రాకీ దగ్గర పోవద్దు అంటే పోతుంది. మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యింది అని అంటే మళ్ళా ఎవరికి ప్రాబ్లం, ఆమెకే ప్రాబ్లం. ఇప్పుడు బలం లేదు ఎక్కువ ఆమెకి, పిల్లల్ని కనేటప్పుడు చాలా ఇబ్బంది పడుతుంది.
దీని ఎంటికలు అయితే మందం ఉంటాయి.
మందం రఫ్ ఉంటాయి. సరే వాళ్ళకి ఎంత మంచిగా హాయిమంటుంది ఒళ్ళంతా.
ఏ స్నూపీ స్నూపమ్మ అమ్మ దిష్టి దిష్టి తగులుతుంది.
గుడ్ గర్ల్ లాగా ఉన్నావు ఈరోజు తెలుసా నువ్వు, గుడ్ గర్ల్ అయినావు, ఎందుకట్లా భయపడుతున్నావు? చాలు దులిపోగా మంచిగా ఉంటుంది అమ్మ, మా బంగారాలు చెప్పినట్టు ఉంటుంది.
దులుపు అనగానే దులుపుతుంది వాటర్.
ఓ నాయన డిర్ డ్రిర్రే.
మంచి దులుపు దులుపు దులుపుతా దులుపుతా దులుపు అట్లా.
Very good.
స్నానాలు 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 అనుకుంటే ఇన్ని రోజుల టైం వచ్చిందండి స్నానాలు. మేము వీడియో తీసే ముందే మేము వీళ్ళందరికీ చేయించిన, రాకీకి తప్ప మిగతా వాళ్ళందరికీ చేయించిన. అప్పుడు మీరు ఆ బొట్టు పెట్టే వీడియో అనేది వైరల్ అయినప్పటి నుండి మా వాళ్ళని చూస్తుర్రు. ఇప్పుడైతే మాత్రం చాలా రోజులకి మా రాకీ గాంధీ అయితే అయ్యింది స్నానం. పొద్దున ఎప్పుడు పెట్టుకున్నామా, పదకొండు గంటలకు అట్లా పెట్టుకున్నామా, పద మూడు అయ్యింది చూడండి.
మూడు అయింది మరి ఆరు పప్పీలు అంటే.
ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. ఓకే అండి, బాయ్. ఇంకా నాకు ఏం పని కాలేదు అసలు, వంట చేసుకోవాలి ఇప్పుడు నేను, ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ ఎందుకు క్లీన్ చేయను తెలుసా, వీళ్ళు అన్ని అడుగులు పడతాయి, వీళ్ళంతా తిరుగుతారు, మాది వైట్ కదా మొత్తం ఫ్లోరు, అట్లా అని నేను ఫస్ట్ చేయ. ఇప్పుడు వీళ్ళ స్నానాలు అయిపోయినాయి కదా, ఇప్పుడంతా క్లీన్ చేసుకొని ఇప్పుడు ఎక్కడన్నా మన టిక్స్ పడితే చేస్తే కూడా అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ నేను అంత ఫ్లోర్ అంతా క్లీను అంతా వేసుకున్నాకనే తింటే తింటే, లేకపోతే లేదు. పొద్దున ఖాళీ దోశలు వేసుకొని తిన్నాం అంతే.
బాయ్.
బస్ బాయ్ అండి.